దేవుని ప్రేమ చిరకాలము నిలుసును, మనుషులు ప్రేమ డబ్బుతో ముడివేయును. అర్థమవుతుందా ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా? దేవుని ప్రేమకి ఎప్పుడు కూడా మనము ఆయన డబ్బుతో ముడివేయలేము. ఆయన ప్రేమ ఎంతో గొప్పది. ప్రేమ దీర్ఘకాలమును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనుషుల ప్రేమ అయితే కనుక డబ్బు ఉన్నంత కాలమే ఉండును. ఎందుకంటే ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నాం, మనుషుల ప్రేమ ఎలాగుంది, దేవుని ప్రేమ ఎలాగుంది. దేవుడు మనల్ని ప్రేమించి, ఆదరించి, సంరక్షించి, ప్రతిరోజు మన సజీవులుగా ఉంచి నడిపిస్తున్నవాడు ఆయన. కానీ ఈ మనుషుల ప్రేమ ఎలాంటిదంటే కనుక నీ బలగము, నీ డబ్బును చూసి మనుషులు ప్రేమించేది. ఈ ప్రేమ చిరకాలము కాదు. కేవలము దేవుని యొక్క ప్రేమ మాత్రమే చిరకాలము నిలుసునని దేవుని లేఖనములు సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు మనం తెలుసుకోవాలి, చాలాసార్లు మనము ఏం చేస్తున్నాం? మోసపోతున్నాం. మనుషులు ప్రేమలో మోసపోతున్నాం. ఎప్పుడైతే దేవుని మనము ప్రేమించామో దేవుని ప్రేమ మనందరికీ చిరకాలముగా ఉంటుంది. దేవుని యొక్క